వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్ని నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పరమశివుడు ఆది అంతాలు లేనివాడు. ఎక్కడ నుండి ఎక్కడికైనా, ఏ కాలం నుండి ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు. రుద్రుడు రూపాతీతుడు. సృష్టికి మూలం శివుడు. బ్రహ్మ విష్ణులు ఉద్భవించడానికి మూల కారణం పరమేశ్వరుడు. హిందూ శాస్త్రాలలో శంకరుడిని పరమాత్మగాను ఆదిదేవుడిగాను చెప్పబడింది. హిందుత్వంలో ఇంతటి ఆవశ్యత కలిగిన మహేశ్వరుని జన్మ ఎలా జరిగింది? శివుని రూపం ఎలా ఉంటుంది? శివుడు శ్మశానంలో ఎందుకు నివసిస్తాడు? ఇలాంటి కొన్ని మహేశ్వరునికి సంబంధించిన విశేషాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. అంతయు శివుడే. పరమశివుడు పరమవ్యాపి, సర్వంతర్యామి, అంతటా ఉండేవాడు. ఈ విశ్వంలో ఎంతవరకు విస్తరించాడో కనుగొనడం అసంభవం. మహాదేవుడు ఒంటి నిండా విభూతిని అలముకుని మెడలో పాముతో, చేతిలో త్రిశూలంతో, తలపై జటాజూటంతో చూస్తే సామాన్య మానవులకే కాదు, ఇతర దేవతలకు కూడా భీతి కలిగేలా ఉంటుంది మహాశివుని రూపం. శివుడైనా విష్ణువైనా ఒకే పరమాత్మ యొక్క రెండు భిన్నతత్వాలు. ఇద్దరికీ ఏ భేదం లేదు. ఇరువురు మానవుల సహజ స్వభావాలకు భిన్న ప్రతీకలు. శివుని హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో మహేశ్వరుడు ఉంటారని హిందూ శాస్త్రాలలో చెప్పబడింది. భగవంతుడు ఒక్కడే కాని ఆయన రూపాలు అనేకం. శివుని రూపం సత్వ రజో తమో గుణాలకు ప్రతీక. శ్మశానవాసి అయిన శివుని తత్వం అర్థం చేసుకుంటే ఈ విషయం అర్థమవుతుంది. ఆది శంకరాచార్య ప్రకారం శివ అంటే ఎటువంటి కల్మషాలు లేనివాడు, అంటే ప్రకృతి యొక్క గుణాలేవి అంటనివాడు. అందువల్ల శివనామస్మరణతోనే సకల జనులను పరిశుద్ధం చేయువాడు. స్వామి చిన్మయానంద ప్రకారం శివుడంటే ఏ గుణాల వల్ల కళంకితుడు అవనివాడు. శివుడు స్వయంభు. శివుడు జనన మరణాలకు అతీతుడు. అంతయు శివుడే. దేవతలందరూ శివారాధకులే. బ్రహ్మ మహావిష్ణువుతో సహా దేవతలందరూ సదా మహేశ్వరుడిని పూజిస్తారు. త్రిలోకాలకు అధిపతి అయిన మహేశ్వరుడిని ఆదిదేవుడని కూడా అంటారు. అందువల్ల శివుడిని విశ్వంలో ఉన్న ఏ శక్తి కూడా ఎదిరించలేదు. శివుడు స్వయంభు కాబట్టి ఆయనకు తల్లిదండ్రులు లేరు. అందుకే ఆయన పంచభూతాలను కూడా అదుపు చేయగలడు. స్వయంభు కాబట్టి శివునికి చావు భయం కూడా లేదు. కాబట్టి శివుడికి అంతమనేదే లేదు. విష్ణు పురాణం ప్రకారం మహావిష్ణువు నుదిటి నుండి వచ్చిన తేజస్సు నుండి శివుడు జన్మించాడు. విష్ణు నాభి నుండి బ్రహ్మ ఉద్భవించాడు. శివపురాణం ప్రకారం శివుడు ధ్యానం చేస్తూ రుద్రాక్షమాలను పట్టుకుని జపిస్తుండగా ఒక రుద్రాక్ష నుండి విష్ణువు జన్మించాడు. ఇక్కడ మనం బాగా గమనిస్తే శివపురాణం, విష్ణు పురాణం పరస్పరం విరుద్ధంగా ఉంటాయి. శివుని జన్మకు సంబంధించి పురాణాలలో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకానొక సమయంలో విష్ణుమూర్తి బ్రహ్మదేవునికి మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. ఇద్దరిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవడానికి గొడవ పడతారు. ఆ వాదులాట జరుగుతున్నప్పుడు మహేశ్వరుడు మెరుస్తున్న స్తంభం రూపంలో ప్రత్యక్షమవుతాడు.
అంతలో ఆ స్తంభం పైభాగం నుండి ఒక ఆకాశవాణి వినిపిస్తుంది. మీలో ఎవరు ఈ స్తంభం యొక్క చివరి భాగం కనుక్కుంటారో వారే గొప్ప అని ఆకాశవాణి చెప్తుంది. అది విన్న వెంటనే బ్రహ్మ పక్షిలా మారి స్తంభం యొక్క పైభాగం ఎక్కడానికి పైవైపుకు ప్రయాణిస్తాడు. విష్ణుమూర్తి వరాహ రూపం దాల్చి స్తంభం యొక్క చివరి భాగాన్ని వెతకడానికి కింది వైపుకు బయలుదేరతాడు. అలా చాలాసేపు వెతికినా బ్రహ్మ విష్ణులకు స్తంభం యొక్క చివరి భాగం కనిపించదు. చివరికి బ్రహ్మ విష్ణులిద్దరూ ఓటమిని అంగీకరిస్తారు. ఆ తర్వాత శివుడు స్తంభ రూపాన్ని త్యజించి అసలైన రూపంలోకి మారిపోతాడు. బ్రహ్మ విష్ణువులిద్దరికీ ఈ విశ్వంలో అందరికంటే అత్యంత శక్తివంతుడు శంకరుడే అని కనువిప్పు కలుగుతుంది. శివునికి మించిన శక్తి ఏదీ లేదని అర్థమవుతుంది. ఈ కథ ద్వారా మనం కూడా శివునికి అంతమే లేదని గ్రహించవచ్చు. మహేశ్వరుడు ఆది అంత్యాలు లేనివాడు. మహేశ్వరుడు అమరుడు. హిందూ శాస్త్రాలలోని మరొక కథ ప్రకారం బ్రహ్మ యొక్క కుమారుడు శివుడు. ఈ సృష్టిని సృష్టించే సమయంలో బ్రహ్మకు ఒక పిల్లవాని అవసరం ఏర్పడింది. అప్పుడు బ్రహ్మకు పరమేశ్వరుని వరం గుర్తుకు వచ్చి శివుని కోసం తపస్సు చేస్తుండగా శివుడు బాలుని రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఆ బాలుడు బ్రహ్మదేవుని ముందు నిల్చుని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మ ఎందుకు ఏడుస్తూ ఉన్నావని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు నాకు ఎటువంటి పేరు లేదని సమాధానం ఇస్తాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అని పేరు పెట్టాడు. ఆ పేరుకు అర్థం ఏడుస్తూ ఉన్నవాడని బ్రహ్మ సెలవిస్తాడు. ఆ పేరు పెట్టిన పిల్లవాడు ఏడుపు ఆపకుండా ఏడుపు కొనసాగిస్తాడు. దాంతో ఆ పిల్లవాడి ఏడుపు ఆపడానికి బ్రహ్మదేవుడు రుద్ర, ఉగ్ర, భీం, ఈశ, మహాదేవ్ వంటి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. శివపురాణం ప్రకారం ఆ నూట ఎనిమిది పేర్లన్నింటినీ భూమి మీద రాయడం జరిగింది. శివుడిని విశ్వగురువు అంటారు. శివుడితో పాటు బ్రహ్మదేవుడు ఇద్దరూ ఈ విశ్వంలో మొదటి గురువులుగా పేరుగాంచారు. శివుడు ఏడుగురు శిశువులకు శిక్షణ ఇచ్చాడు. ఈ ఏడుగురిని సప్త ఋషులని పిలుస్తారు. దేవతలందరూ స్వర్గలోకాల్లో సుఖసౌఖ్యాలతో ఉంటే శివుడు మాత్రం శ్మశానంలో నివసిస్తాడు. అంతేకాకుండా శ్మశానం మించిన పవిత్ర స్థలం లేదని చెప్తాడు. శ్మశానంలో ఎటు చూసినా కాలుతున్న శవాలు దర్శనమిస్తాయి. అక్కడ శవాల యొక్క జుట్టు, ఎముకలు, మానవ కపాలాలు పడి ఉంటాయి. మానవ శరీర భాగాలు చెల్లాచెదురుగా పడి ఉంటాయి. గ్రద్దలు, తోడేళ్లు సంచరిస్తాయి. పూలు, రక్తం కారుతున్న శరీర భాగాలు కనబడతాయి. ఇటువంటి భయానక దృశ్యాలు కనబడే స్థానం శ్మశానం. అదే మహేశ్వరుని నివాసం. ఈ భూమి మీద పవిత్ర స్థలం ఏదని మహేశ్వరుడు వెతికి శ్మశానాన్ని మించిన పవిత్ర స్థలం లేదని వివరించాడు. భూత పీడితులను రక్షించేది మహాశివుడు ఒక్కడే. కనుకనే శ్మశానవాసిగా ఉంటూ మానవుల యొక్క మానసిక వేదనలను తీరుస్తాడు. శివుని ఆజ్ఞ లేకుండా భూతగణాలు ఎవరికీ ఎటువంటి హాని తలపెట్టలేవు. మానవుల క్షేమం కోరి శివుడు భూతగణాలను శ్మశానం దాటనీయుడు. ఇవన్నీ శ్మశానంలో మహేశ్వరుడు ఉండడానికి కారణాలుగా ఉమాదేవి సందేహాలకు సమాధానమిస్తూ పంచమ వేదంగా పిలిచే మహాభారతంలో పరమశివుడు సెలవిచ్చాడు. అంతేకాకుండా గోరోజనం రంగు, ఎర్రటి కళ్ళు కలిగి వికృతంగా ఉంటాడు. తలపై చుట్టలు చుట్టి ముడివేసిన జుట్టు ఉంటుంది. చేతిలో డమరుకం, రుద్రాక్షలను ధరించి ఉండే ఈ వికృతమైన రూపమే తన రూపమని ఉమాదేవికి సెలవిస్తాడు.
ఈ లోకంలో పదార్థాలు రెండు తత్వాలు కలిగి ఉంటాయి. ఒకటి శీతల పదార్థాలు, రెండు ఉష్ణ పదార్థాలు. అగ్ని, మంచు రూపాలలో ఉండే ఈ రెండు పదార్థాలతోనే ఈ జగత్తు నిండి ఉంది. సౌమ్య, శీతల లక్షణాలు విష్ణువు వద్ద ఉన్నాయి. వీటికి విరుద్ధమైన అగ్ని, తేజోమయ లక్షణాలు శంకరునిలో ఉంటాయి. అలా శివకేశవులిద్దరూ తమ యొక్క లక్షణాలతో ఈ జగత్తును కాపాడుతూ ఉంటారు. శాస్త్రాలను అనుసరించి మహేశ్వరుడు శివుడు, పార్వతి, శంకరుడు, మహాదేవుడు, గురునాథస్వామి, కుమారస్వామి, గణపతి అనే పేర్లతో శాంత రూపంలో దర్శనమిస్తాడు. రుద్ర రూపంలో అయితే రుద్రుడు, మహంకాళి, కాలభైరవుడు, వీరభద్రుడు పిశాచగణాలుగా దర్శనమిస్తాడు. ఇతిహాసాలను అనుసరించి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అనబడే త్రిమూర్తులకు జన్మనిస్తుంది ఆదిపరాశక్తి. కాల సదాశివుడు వీరి తండ్రి. దక్షిణామూర్తి పరమశివుని జ్ఞానగురువుగా ప్రసిద్ధి. ముందు చెప్పిన విశేషాలు మహేశ్వరుని గురించిన కొన్ని విశేషాలు మాత్రమే. హిందూ శాస్త్రాలు, పురాణాలు, పంచభూత ఆలయాలు, జ్యోతిర్లింగాలయాలు, పంచకేదారాలు ఇలాంటి అనేక ఆలయాలు, వాటి స్థల పురాణాలలో ఇంకా ఎన్నో పరమేశ్వరుని గురించిన విశేషాలు చెప్పబడ్డాయి. వాటి గురించి రాబోయే వీడియోలలో చూద్దాం. ఓం నమః శివాయ.